హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను నేను ఈరోజు వీడియోలో మీషో నుంచి తీసుకున్న ఒక రెండు లేస్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇవి రెండు చాలా చాలా బాగున్నాయి. ఒకటైతే పూసలతో వచ్చింది. ఇలా చూడండి, మొత్తం అంతా మనకు ఈ లేస్ అనేది మొత్తం మనకి వైట్ కలర్ బీడ్స్ అలాగే కట్ వర్క్ కట్ బీడ్స్తో మనకైతే ఈ లేస్ అనేది వచ్చేస్తుంది. ఇది చాలా బాగుంది. అసలు నేనైతే ఫుల్ షాక్ అయిపోయాను, ఇది మనకు మీషోలో వస్తుందా అని. నేను కూడా డౌట్తోనే ముందు దీన్ని ఆర్డర్ పెట్టాను, కానీ తీసుకున్నాక ఫుల్ షాక్ అయిపోయాను నేను. ఇదైతే మనకు త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ లోపలనే మనకి లేస్ అనేది వస్తుంది. అదే మనం బయట మార్కెట్లో తీసుకుంటే థౌజండ్స్లో చెప్తారు. మనము దాన్ని స్టిచ్ చేసుకోవాలంటేనే మనకు ఒక శారీ వస్తుంది కదా అనే ఫీల్ అయితే వస్తుంది. కానీ మీషోలో అయితే ఇలాంటి లేసెస్ అయితే చాలా బాగున్నాయి. చాలా చాలా వరకు వచ్చిన లేసులు అయితే ఉన్నాయి. నేనైతే ఈరోజు మీతో రెండు అయితే షేర్ చేసుకుంటున్నాను. దీన్ని మనం ఒక ప్లెయిన్ శారీ కానీ లేదంటే లాంగ్ ఫ్రాక్ కానీ పెట్టుకుంటే శారీ లుక్ అనేది ఫుల్గా మారిపోతుంది. ఇక్కడ నేను మీకు ఒకటి శారీతో అయితే చూపిస్తున్నాను. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్లో శారీ అయితే ఉంటుంది. దీనికి మనం ఈ వైట్ కలర్తో పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. దీన్ని మనము చేత్తో కానీ లేదంటే గమ్ముతో లేదంటే మిషన్తోనైనా మనం దీన్ని స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం బార్డర్ అంతా వస్తుంది. ఇది నైన్ మీటర్స్ వస్తుంది కాబట్టి కింద బార్డర్ దగ్గర పైన నుంచి బార్డర్ వరకు మనకు ఈ లేస్ అనేది ఫుల్గా సరిపోతుంది. అలాగే బ్లౌజ్కి హ్యాండ్స్కి కూడా వస్తుంది. మనం శారీలో ఉన్న బ్లౌజ్కనైనా సరే ఇది మనం హ్యాండ్స్కి వేసుకున్నా కానీ బాగుంటుంది. లేదంటే వైట్ కలర్ పూసలతో వచ్చింది కాబట్టి శారీకి వైట్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా గ్రాండ్గా లుక్ అనేది వస్తుంది. ఇది హల్దీ ఫంక్షన్ కానీ లేదంటే చిన్న చిన్న పార్టీస్ కానీ వేసుకుంటే శారీ లుక్ అనేది ఫుల్గా ఉంటుంది. నేను దీన్ని స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ వీడియో కూడా ఒకసారి షేర్ చేస్తాను. రేపు జూన్ ఫస్ట్కి మీషోలో ఆఫర్ అనేది నడుస్తుంది. సెవెంటీ పర్సెంట్ వరకు ఆఫర్ అనేది ఉంటుంది. అన్ని ప్రోడక్ట్స్ పైన మనకు మినిమం వరకు సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఆఫర్ అనేది వస్తుంది. ఎవరైనా కావాలంటే ఈ పర్చేజ్ చేసుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసి ఇది మొత్తం మల్టీ కలర్లో అయితే మనకు ఈ లేస్ అనేది వస్తుంది. ఇది మొత్తం థ్రెడ్తో అయితే ఈ లేస్ అనేది మనకు వస్తుంది. ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది మొత్తం మనకి ఎల్లో, రెడ్, గ్రీన్, తర్వాత బ్లూ కలర్ అన్నీ మిక్స్డ్ కలర్లో అయితే వస్తుంది. ఇది చాలా బాగుందండి. అసలు ఎక్కడ మనకు లేసెస్లో డ్యామేజ్ కానీ లేదంటే ఎక్కడన్నా ఊడిపోవడం కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా లేసెస్ అనేది చాలా బాగా వస్తున్నాయి. మీషోలో అయితే దీనికి దీంట్లో అయితే మనకు చాలా చాలా వెరైటీస్ లేసెస్ అయితే ఉన్నాయి. వీటిని కూడా మనము దీన్ని లాంగ్ ఫ్రాక్కి అయినా కుట్టుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ శారీ తీసుకొని, ఇప్పుడైతే ప్లెయిన్ శారీ బాగా ట్రెండ్లో ఉన్నాయి కదా, ఒక ప్లెయిన్ శారీ తీసుకొని దీన్ని వేసుకున్నాం అనుకోండి, థౌజండ్ లోపలనే మనకు ఒక మంచి గ్రాండ్ లుక్ ఉన్న శారీ అయితే మనకు వచ్చేస్తుంది. దీనికి కూడా మ్యాచ్ అయ్యేలాగా నేను ఒకటి శారీని అయితే తీసుకున్నాను. దాన్ని మీకు ఇప్పుడు పెట్టి చూపిస్తున్నాను. రేపు కంపల్సరీగా సెవెంటీ పర్సెంట్ ఆఫర్ అనేది మీషోలో అయితే రన్ అవుతుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా వర్క్ బ్లౌజెస్ కానీ, వర్క్ శారీస్ కానీ, లేదంటే ఇలాంటి వర్క్ లేసెస్ కూడా చాలా చాలా ఉన్నాయి. ఈ శారీకి పెట్టి అయితే నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను. నేను ఈ శారీ రివ్యూ కూడా మీకు ఇస్తాను. ఇది చూడండి, ఇలా మొత్తం ఇలా పెట్టేస్తే మనకు ఆ శారీకి ఫుల్గా కరెక్ట్గా సరిపోతుంది. ఈ శారీని కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను ఈ శారీ లింక్స్ అనేది షేర్ చేస్తాను. చూడండి, ఇలా మొత్తం పెట్టేసుకొని మనం ఒక వర్క్ బ్లౌజ్ వేసుకున్నామంటే మనకు శారీ అనేది ఫుల్ చాలా బాగుంటుంది. నైట్ పార్టీస్కి కానీ చిన్న చిన్న అకేషన్స్ కానీ వేసుకుంటే ఫుల్ గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఆల్రెడీ మన వీడియోలో మన ఛానల్లో ఆల్రెడీ పట్టు శారీస్వి బ్లౌజెస్ కలెక్షన్, అలాగే మీషో నుంచి తీసుకున్న శారీస్ నుంచి ఒక లంగా ఓణి కుట్టిన వీడియో కూడా ఉందండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. దాని లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఛానల్కి ఒక వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియో అనేది వేరే వాళ్ళకి షేర్ అవుతుంది, నాకు వేరే వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే కొత్తగా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు లేసెస్ని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి. మీరు కూడా కంపల్సరీగా తీసుకుంటారని అనుకుంటున్నాను. ఎవరైనా తీసుకుంటే ఎలా ఉందనేది నాకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you, bye.